హక్కులు హక్కులు అంటే మానవుకు సంబంధించిన హక్కులు. మరి వికలాంగుల హక్కులకు మానవ హక్కులకు సంబంధం ఏంటంటే రెండు వేల ఆరు ఐక్యరాజ్య సమితి వికలాంగుల హక్కుల ఒప్పందం ప్రకారం వికలాంగులకు సంబంధించిన ప్రతి అంశం కూడా ప్రతి అంశం కూడా వికలాంగులకు సంబంధించిన ఎవ్రీ నీడ్ మానవ హక్కులుగా గుర్తించడం జరిగింది. ఈ సందర్భంగా ఢిల్లీ నుండి జాతీయ మానవ హక్కుల కమిషన్ సభ్యులు కమిషన్ మొత్తం కూడా రెండు రోజుల క్యాంపు పెట్టి ఇక్కడ మర్రి చెన్నారెడ్డి హ్యూమన్ రిసోర్స్ సెంటర్లో హైదరాబాద్లో రావటం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్రంలో దశాబ్దాలుగా పనిచేస్తున్న వికలాంగుల సంఘాలు, ముఖ్యంగా మస్కులర్ డిస్టర్బీ సంస్థ నుంచి, లెప్రసీ కూడ్ సంస్థ నుంచి, తర్వాత వికలాంగుల హక్కుల సంఘం సంస్థ నుంచి, వివిధ రకాల సంఘాల నుంచి ఈరోజు జాతీయ మానవ హక్కుల కమిషన్ కలిసి ఒక నివేదిక ఇవ్వటం జరిగింది. ఆ నివేదికలో వికలాంగుల సంబంధించిన ముఖ్యాంశాలు ఏంటంటే, వికలాంగుల హక్కుల చట్టం అమలు కాకపోతే వికలాంగుల హక్కులు అమలు కావు, వికలాంగుల హక్కులు అమలు కాకపోతే వికలాంగులు జీవించడం చాలా కష్టం. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో గ్రేటర్ హైదరాబాద్ అనుకుంటున్నాం, తర్వాత రైజింగ్ తెలంగాణ అనుకుంటున్నాం. కానీ ఒక వికలాంగుడు ఎక్కడైనా ఒక బాత్రూంలో స్వతహాగా ప్రశాంతంగా కనీసం టాయిలెట్ వినియోగించుకోలేని పరిస్థితి, అంటే నో యాక్సెస్, బాత్రూమ్ల యాక్సెస్ లేవు, ప్రభుత్వ కార్యాలయాల యాక్సెస్ లేవు, పబ్లిక్ పార్కుల యాక్సెస్ లేవు. ఎక్కడ కూడా ఎంత పెద్ద స్టార్ హోటల్స్ కానీ లేదా మాల్స్ కానీ వికలాంగులకు అనుకూలంగా లేవు. కానీ ఈ మధ్య చంద్రచూడ్ సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గారు యాక్సెసిబిలిటీ అనేది ఫండమెంటల్ రైట్, ప్రాథమిక హక్కు గుర్తించడం జరిగింది. కానీ ఎక్కడ అమలు అయితే అయితే కావటం లేదని వివరంగా చెప్పడం జరిగింది. అదేవిధంగా వికలాంగుల హక్కుల చట్టం ఏదైతే మానవ హక్కులని స్ఫూర్తిగా తీసుకొని యుఎన్సిఆర్పిడి ప్రకారం వికలాంగుల హక్కుల చట్టం రెండు వేల పదహారు చేశారో, సెక్షన్ వన్ నాట్ వన్ ప్రకారం వికలాంగుల హక్కుల చట్టం రాష్ట్రంలో అమలు చేయాలంటే కొన్ని ఇన్స్టిట్యూషన్స్ ఏర్పాటు చేయాలి. సలహా సంఘం రాష్ట్ర స్థాయి ఉండాలి, లేదు. జిల్లాలో కమిటీలు వేయాలి, ఎక్కడా లేవు, ఎక్కడో ఒకరి దగ్గర ఉంటే అంతగా అమలు కావటం లేదు. అదేవిధంగా స్వతంత్ర స్టేట్ కమిషన్, రాష్ట్ర కమిషన్ ఉండాలి, స్వతంత్ర కమిషన్ లేరు. అదేవిధంగా నలుగురు ఎక్స్పర్ట్స్ స్టేట్ కమిషన్కు సలహాదారులు ఉండాలి, అది లేదు. అంటే ఈ వ్యవస్థలు లేకుండా ఈ వ్యవస్థలన్నీ కూడా ఏదో తాత్కాలిక ఇన్ఛార్జీలను పెట్టుకొని వికలాంగుల హక్కులను ఎలా కాపాడుతుంది రాష్ట్రం అని ఎన్హెచ్ఆర్సి జాతీయ మానవ హక్కుల కమిషన్కు ఫిర్యాదు చేయడం జరిగింది. దానికి ఆయన తీవ్రంగా స్పందించడం కూడా జరిగింది. అదేవిధంగా తీవ్రమైన వైకల్యాలు, కదలలేరు, బెడ్ రిడను, బయటికి వెళ్ళలేరు, వాళ్లకు పక్క రాష్ట్రం పదిహేను వేల పింఛన్ ఇస్తుంటే మరి తెలంగాణ రాష్ట్రంలో ఇచ్చిన హామీ ఇచ్చి కూడా అమలు చేయటం లేదు. ఈ విషయాన్ని కూడా తీవ్ర స్థాయిలో ఆయనకు ప్రజెంట్ చేయడం జరిగింది. వికలాంగుల హక్కుల చట్టంలో చట్టంలో కూడా ఒక ప్రత్యేకమైన సెక్షన్ ఏం చెప్తుందంటే, తీవ్రమైన వైకల్య వ్యక్తులకు ఒక ఒక ఎస్కార్డ్ సహాయకుని ఇవ్వండి, అతనికి అలవెన్స్ ఇవ్వమని ఉంది. మీరు సహాయకుని అలవెన్స్ ఇస్తారా, పెన్షన్ పెంచుతారా, ఏదైనా కానీ పదిహేను వేల రూపాయలు ఇవ్వాల్సిందే, దీన్ని రాష్ట్రాన్ని మీరు ఆదేశించాలని చెప్పడం జరిగింది. అదేవిధంగా లెప్రసీ క్యూర్డ్, లెప్రసీ క్యూర్డ్ అంటే మరి వాళ్ళు లెప్రసీ వ్యాధితో నయమైన తర్వాత ఈరోజు లెప్రసీ అయిపోయిందని చెప్పి ఏ ప్రభుత్వం పట్టించుకోవటం లేదు. కానీ వాళ్ళకు పుండ్లు అయినప్పుడు, వాళ్ళకి ఏదైనా షుగర్ ఎఫెక్ట్ అయినప్పుడు, జ్వరాలు వచ్చినప్పుడు కనీసం వాళ్ళకు బ్యాండేజ్ సౌకర్యం లేదు, మందులు లేవు, ఆరోగ్యం పట్టించుకున్న నాదులు లేడు, ట్రీట్మెంట్ స్పెషల్ డాక్టర్లు లేరు. ముఖ్యంగా వాళ్ళకు నడిస్తే కాళ్ళకు చెప్పులు సపరేట్ కావాలి, వీల్ చైర్ కావాలి, వాళ్ళకు సహాయ పరికరాలు కావాలి. అసలు లెప్రసీ క్యూర్డ్ గురించి ప్రభుత్వం నుంచి సహాయాలు ఏమి అందటం లేదు, ఒక పింఛన్ తప్ప. అంటే ఈ అన్ని విషయాలను కూడా క్రోడీకరించి ముఖ్యంగా తెలంగాణలో హైదరాబాద్ అనుకూలంగా చేయాలి, సెక్రటరేట్ అనుకూలంగా ఉండాలి, అసెంబ్లీ అనుకూలంగా ఉండాలి, ముఖ్యమంత్రి కార్యాలయం అనుకూలంగా ఉండాలి. అదేవిధంగా ఏదైనా ప్రజలు ఉపయోగించుకునే ప్రతిదీ కూడా అనుకూలంగా ఉండాలి. అవి తీవ్ర వైకల్యం పదిహేను వేలు ఇవ్వాలి, లెప్రసీ కూడా వాళ్ళకు కూడా తీవ్ర వైకల్యం ఉంటే పదిహేను వేలు పింఛన్ ఇవ్వాలి, వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలు ఇవ్వాలి. ఇంకా హక్కులు అసలు చట్టమే అమలు చేయకపోతే, చట్టం అమలు చేసే సంస్థలు లేకపోతే ఎట్లా అని వీటిని చాలా వివరంగా చెప్పడం జరిగింది. మరి ఎన్హెచ్ఆర్సీ చైర్మన్ గారు సావధానంగా విని ఆయనకున్న అనుభవాలు తమిళనాడు, మహారాష్ట్ర, ఆ విధంగా ఢిల్లీ అనుభవాలను కూడా మాతోని చర్చించడం జరిగింది. ఏదేమైనా చివరికి ఆయన చాలా మన రిపోర్టుని, మన నివేదికని చాలా సంతృప్తి చెంది రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్రానికి తగిన నోటీసులు పంపుతాం, త్వరలో చర్యలు తీసుకుంటామన్ను Javab TV తరఫున మేము మానవుల హక్కుల కమిషన్ని మళ్ళీ మళ్ళీ కూడా మేము ఫాలో చేస్తాం. ఈ సందర్భంగా మరి వికలాంగుల సంఘాలు, వ-, వ-, గ్రామ స్థాయి సంఘాలు, మండల స్థాయి సంఘాలు కూడా మన హక్కుల కోసం, మన చట్టాల అమలు కోసం మనందరం ఐక్యంగా పోరాడాలని Javab TV పిలుపునిస్తుంది. Thank you.
Thank you.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab T V, share it, like it, comment it.